అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన పద్మమ్మ గారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నానండి. తనకి హెల్త్ బాగాలేదు. తనకేమైంది, ఏమి, ఎందుకు హెల్త్ బాగాలేదు, ఎక్కడికి తీసుకెళ్ళాము, ఏం జరిగింది అనేది ఈరోజు మన వీడియోనమాట. తనదైతే తెలంగాణ తెలంగాణ నుండి వచ్చారు. ఇంకా ఇక్కడైతే హాస్పిటల్కి పోవాలని అనుకోలేదు, అడావుడిగా బయలుదేరాల్సి వచ్చింది. నేనైతే మాత్రం చెవుల్లో కమ్మలు పెట్టుకోలేదు, అంటే స్నానం చేసుకుని అప్పుడే వచ్చానమాట. ఇంక సడన్గా ఆమెకి హెల్త్ బాగాలేదు పనని తెలిసింది. ఇంకా దానికని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అనమాట. లాస్ట్ వీక్ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయించామన్నమాట. ఇంకా ఈరోజు అయితే ఇక్కడ పుంగనూరు దగ్గర శివప్రసాద్ హాస్పిటల్ అని ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ అప్పుడప్పుడు వస్తూ ఉంటాం మేము, కానీ తక్కువ, పలమనేరుకి ఎక్కువ వెళ్తూ ఉంటాము. ఇంకా సుస్తుగా ఉందని నా మీద పడుకున్నారనమాట కారులో. ఇంక ఈరోజు అయితే మాత్రము నన్ను నా కట్టుబట్టు వచ్చేసి ఎవరు తప్పుగా భావించద్దండి, ఎందుకంటే అనుకోకుండా సడన్గా బయలుదేరాల్సి వచ్చింది. అసలు నాకు ఆ టైంలో టీ పెట్టెత్తుకొని వచ్చారు, టీ కూడా తాగకుండా టీ అట్లా వదిలేసి ఇంక బయలుదేరి వచ్చేసామన్నమాట. అంత సుస్తుగా అయిపోయింటే పాపం తను. తనకు ఆరోగ్యం ఏమంటే జీర్ణశక్తి లేదు, పేగుల్లో ఏదో ప్రాబ్లం ఉందంట, జీర్ణశక్తి లేదు, అది ఆపరేషన్ చేసేదానికి ఏం తట్టుకోలేదంట. దానికని ఆ రకంగా, అంటే ఇప్పుడు కాదు ఎప్పటి నుండో మన ఆశ్రమానికి రాకముందు ఇంకా ఆ ప్రాబ్లం ఉంది ఆమెకి. ఆమెకి అన్నీ కూడా జావ లెక్కన తాగాల్సి వస్తుంది లిక్విడ్ రూపంగా. కానీ ఎప్పుడైనా ఏదో తింటారు పాపం, ఇష్టం తనకు తినాలని ఇష్టము, తినిన వెంటనే జీర్ణం కాకుండా వామిటింగ్ అయిపోతుంది, లేకపోతే పొట్టనొప్పి వచ్చేసేది, ఆ రకంగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇటు సుస్థ అయిపోతారు. ఏమంటే తినకుండా ట్యాబ్లెట్ వేసుకునేకి లేదు, తినకుండా ట్యాబ్లెట్ వేసుకుంటే ఎక్కువ తక్కువ అయిపోతుంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, దానివల్ల ఈ రకంగా అయిపోతుంది అనమాట. ఏం చేయలేము. ఆ ప్రాబ్లం అయితే ఆమె కొన్ని సంవత్సరాల నుండి ఉందంట, మన ఆశ్రమానికి రాకముందు ఎప్పటి నుండి కూడా ఉందంట, ఆ జీర్ణం కాదు అన్నట్లుగా. ఇంకా డాక్టర్లు అయితే ఇంక నువ్వు ఇంకా ఆపరేషన్ చేయకూడదమ్మా, నీకు నువ్వు తట్టుకునే శక్తి లేదు, నువ్వు మామూలుగా ఉంటే ఫుడ్లోనే కంట్రోల్లో ఉండాలా, జావు లెక్క తాగల్లా అన్నట్లుగా చెప్తారంట. అట్లే చేస్తున్నాం కూడా ఇక్కడ. ఇంకా హాస్పిటల్లో ఈరోజు బీపీ టెస్ట్ చేశారు, షుగర్ టెస్ట్ చేశారు, పల్స్ చూశారు, దాంతోపాటు ఈసీజీ చేశారు. ఇంకా అవన్నీ చేసిన తర్వాత ఈ రకంగా ట్రీట్మెంట్ అయితే ఇచ్చారండి. ఇంకా ఈమెకేమైనా ఊరు మీద లోకముందేమో, చాలా దూరం వచ్చేసాం కదా మనము అన్నట్లుగా ఏమైనా ఫీల్ అవుతున్నారేమో అన్నట్లుగా వాళ్ళ వాళ్ళకి చెప్పాను, ఒకసారి తీసుకెళ్ళండి, ఒక నెల పెట్టుకొని పంపించండి అన్నట్లుగా. చూద్దాం వాళ్ళు ఏం చెప్తారో. ఫోన్ అయితే చేశాను వాళ్ళకి. ఇంక ఇక్కడైతే ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. అప్పుడే లోపలికి వెళ్ళినప్పుడు పాపం బాగా సుస్తుగా ఉన్నారు, ఇప్పుడైతే బాగా కొంచెం కంట్రోల్కి వచ్చేసింది. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసామండి. చెప్పాను కదా, నన్ను మాత్రం ఎవరు తప్పుగా భావించద్దండి. నా డ్రెస్సు, నా ముడి, నాకు చెవుల కమ్మలు లేకుండా ఇవంతా కూడా కొంచెం నాకే ఎట్లా అనిపిస్తుంది, ఏందబ్బా ఈరోజు ఇట్లున్నాను అన్నట్లుగా. ఏం చేయలేను, కొన్ని సందర్భాల్లో హడావుడిగా హాస్పిటల్కి వచ్చినప్పుడు అట్లే ఉంటుంది, తప్పదు కదా కాబట్టి. ఇంకా మా వారిని డ్రైవర్ని మనం పంపించేద్దాము అని అనుకుంటే ఎందుకో నాకు అంటే ఆడోళ్ళు కదా, ఆడోళ్ళకి ఆడోళ్ళు తోడు ఉంటే బాగుంటుంది అన్నట్లుగా ఈ రకంగా నేను వెళ్ళాను అనమాట. కాకపోతే రెండు రోజులు ఇంకా నాకు కూడా జ్వరం అండి. నిన్నైతే నా కోసం హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, ఈరోజైతే పద్మమ్మ కోసం హాస్పిటల్కి వెళ్ళొచ్చానండి. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో, నచ్చితే లైక్ చేయండి.